మాజీ మంత్రులు కేటీఆర్, హరీష్ రావులపై మైనంపల్లి హనుమంతరావు చేస్తున్న వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నామని బీఆర్ఎస్ నాయకులు రాజనర్సు, పాలా సాయిరాం అన్నారు. siddipet ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో బీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతూ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావును చంపేస్తానని కాంగ్రెస్ నాయకులు మైనంపల్లి హనుమంతరావు బహిరంగంగా చెప్పినా పోలీసులు ఎందుకు చర్యలు తీసుకోవడం లేదని ప్రశ్నించారు. మైనంపల్లి హనుమంతరావు ఒక వీధి గూండాలా ప్రవర్తిస్తున్నారని వారన్నారు.
జిల్లా తోట మండలంలో మల్లన్నసాగర్ నిర్వాసితులను కలిసి వాళ్ళని పలకరించే ఈ క్రమంలో మైనంపల్లి హనుమంతరావు గారు మొత్తం ప్రజాస్వామ్య వ్యవస్థని దిగజార్చేలాగా ఒక బజారు వీధి గూండాలాగా ప్రవర్తించి ప్రజాబాహుల్యంలో బహిరంగంగా మీడియా సమక్షంలో తెలంగాణ ఉద్యమకారులు, మాజీ మంత్రులు, ఈ siddipet నియోజకవర్గ ప్రజలతోని అభిమానంతోని 7 సార్లు ఎమ్మెల్యేగా ఒక తిరుగులేని రికార్డుతో ఎన్నికైన ప్రజా అభిమానం కలిగిన మా Harish Rao గారి పట్ల, మా పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షులు కేటీఆర్ గారి పట్ల బహిరంగంగా ఒక గూండాలాగా పెట్రోల్ పోసి మా కార్యకర్తలతో 500 మందిని ఒక్కొక్క వ్యక్తిమైన Harish Rao గారి పైన 500 మందితోని, కేటీఆర్ గారి పైన 500 మందితో పెట్రోల్ పోసి అది చేస్తా, చంపేస్తా, హత్య చేస్తా అని చెప్పి, దీనికి ఒక డేట్ కూడా ప్రకటిస్తా అని చెప్పి బహిరంగంగా నేను కాన్స్పిరసీ కుట్ర చేస్తున్నా అని చెప్పి ఇది మొత్తం తెలంగాణలో ఉన్న పోలీస్ వ్యవస్థకే ఒక సవాల్లాగా విసిరి ఒక బజారు గుండా ప్రవర్తించిపోతే అసలు పోలీసులు, రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది? అసలు ఈ విషయం పైన కేవలం ఏదో మేము పార్టీ మద్దతుదారులమని కాదు, ప్రజలు, ప్రజా సంఘాలు, అన్ని రకాల సంఘాలు కూడా ఈ విషయం పైన ఆలోచించాలి. అసలు వాళ్ళ పార్టీ నేత రాహుల్ గాంధీ గారేమో నఫరత్ కి దుకాన్ బంద్ హో గయే, మొహబ్బత్ కి దుకాన్ ఖుల్ గయే అంటున్నారు. మరి ఇదే నా మొహబ్బత్ ప్రజల పట్ల, ప్రజా ప్రతినిధుల పట్ల ప్రవర్తించాల్సిన విషయం. మరి మైనంపల్లి హనుమంతరావు గారు వారికి వారి పార్టీలో ఏ హోదా ఉందో కూడా నాకు తెలియదు. నాకు తెలిసి ఒకవేళ పీసీసీలో క్రిమినల్ సెల్ ఏర్పాటు చేస్తే వారినే రాష్ట్ర అధ్యక్షుడిగా ఉండడం కోసం వాళ్ళు మరి ప్రయత్నం చేస్తుండేమో. ఈ నేర చరిత్రల విభాగానికి వాళ్ళు రాష్ట్ర అధ్యక్షునిగా ఆ పోటీ చేయడం కోసమే ఈ రకంగా ఇటు కేసీఆర్ గారిని, ఉద్యమ నాయకుడు కేసీఆర్ గారిని, Harish Rao గారిని, కేటీఆర్ గారిని విమర్శిస్తేనే నన్ను సీఎం గుర్తిస్తాడని చెప్పి ఒక ఆత్మన్యూనత భావం, ఐడెంటిటీ క్రైసిస్తోని బాధపడుతూ
పరివాహక ప్రాంతాన్ని సుందరీకరణ పేరుతోటి ఈనాడు ప్రభుత్వం ఒక డ్రామా కంపెనీ చేస్తుంది, హైడ్రామా. ఒకటే విషయం, మూసీ నది సుందరీకరణ అంటే పెద్ద పెద్ద బంగ్లాలు కూలగొట్టి, పేదవాళ్ళ పొట్టగొట్టి, పేదవాళ్ళని రోడ్డు మీదకి పడేసి సుందరీకరణ చేస్తే పేదవాళ్ళ ఉసురు తగులుతుంది. కానీ ఈనాడు ముఖ్యమంత్రి చెప్తా ఉన్నాడు. నేను ఒకనాడు కూడా ఈనాడు ప్రజల్లోకి వెళ్ళి మరి నీకు భరోసా ఇస్తే నేను భరోసాగా ఉంటా, దీన్ని అందంగా చేద్దాం అని ఎవరిని కూడా ఇప్పటికీ పలకరించిన పాపాన పోలేదు. కానీ మైనంపల్లి హనుమంతరావు మాత్రం మాట్లాడుతుండు, మేము తప్పకుండా మూసీ నదిని సుందరీకరిస్తాం, ఇవన్నీ కూలగొడితే చట్ట ప్రకారమే కూలగొడుతున్నాం అంటే, చట్టం ప్రకారం అంటే మా టీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాలు ఉంటే, తెలుగుదేశం ప్రభుత్వం 20 సంవత్సరాలు ఉంటే 45 పాలించింది కాంగ్రెస్ ప్రభుత్వమే కదా. 70 సంవత్సరాల నుంచి స్వాతంత్రం వచ్చిన తర్వాత మూసీ నది కొత్తగా రాలే, మూసీ నది పుట్టింది ఎప్పుడో పుట్టింది కదా. మరి ఆ పరిసర ప్రాంతాలన్నీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, తెలుగుదేశం ఉంది, బీఆర్ఎస్ ఉంది. అందరు పాపం పేదవాళ్ళు, ఉన్నవాళ్ళు, లేని వాళ్ళు కొనుక్కొని కట్టుకున్నారు. కానీ ఇప్పుడు ఏదో తొంతు చేసి ఇచ్చిన మాటలు తప్పడానికి ఇచ్చిన వాగ్దానాలు పక్కకు పెట్టి ఇవన్నీ కొత్త హైడ్రామా చేసి నన్ను ప్రజలను మభ్యపెట్టే విధంగా, ప్రజలను మోసం చేసే విధంగా ఒక కొత్త డ్రామా ఆడుతుంది. మేము ఒకటే, హనుమంతరావు గారు ఏదో చిల్లర మాటలు మాట్లాడినట్టు ఒక రాజకీయ నాయకుడు మాట్లాడే మాటలు మాట్లాడు, ఒక గుండా రౌడీ, వీధి రౌడీ అంతే ఆయనకు అలవాటే కదా, ఆయన వీధి రౌడీ కాబట్టి వీధి రౌడీ అయితే ఏ విధంగా మాట్లాడుతాడో ఈనాడు ఆ విధంగా మాట్లాడుతున్నాడు. ఇప్పటికైనా ఒకటే, మేము సుందరీకరణకు వ్యతిరేకం చెప్తలేము, కానీ మూసీ నది పరివాహక ప్రాంతాల్లో ఉన్నటువంటి స్ట్రక్చర్స్ కానీ, ఆడ ఉన్నటువంటి జాగాలు కానీ, అక్కడ ఉన్నటువంటి